అందరికీ నమస్తే. Barbie doll cake మన బుజ్జి చిట్టి బంగారు తల్లుల కోసం బార్బీ గర్ల్ కేక్ మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీరు కూడా చేసుకోగలుగుతారు. అంత ఈజీ ప్రాసెస్. దీనికి ఫస్ట్ మనం కేక్ తయారు చేసుకోవాలి. దానికోసమని నేను ఒక చిన్న గ్లాసు పాలు తీసుకొని, అంటే మీడియం గ్లాస్ పాలు తీసుకున్నాను అండి. దాంట్లోకి సగం నిమ్మరసం పిండేసుకున్నాను, సగం కాయ. ఇలా కలిపేసుకుంటే మనకి ఇది విరిగిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. తర్వాత ఒక గిన్నె తీసుకొని త్రీ టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకోవాలి. తర్వాత అందులోకి టూ టేబుల్ స్పూన్ పెరుగు వేసుకొని కలిపేసుకోండి. దీనికి మనం ఇక్కడ షుగర్ ఎలా తీసుకోవాలంటే, మనం ఏ గ్లాస్తో తీసుకుంటామో గోధుమ పిండి అదే గ్లాస్ తోటి సగం గ్లాసు షుగర్ పౌడర్ తీసుకోవాలి. నేను టూ గ్లాసెస్ గోధుమ పిండి తీసుకుంటున్నాను కాబట్టి ఒక గ్లాసు షుగర్ పౌడర్ తీసుకున్నాను. ఇలాగ వేసుకొని కలుపుకోండి. ఈ షుగర్ అయితే ఇంత షుగర్ అయితే మనకు కరెక్ట్ స్వీట్ సరిపోతుందండి. ఎక్కువ ఉండదు, తక్కువ ఉండదు, మీడియం ఉంటుంది, కరెక్ట్గా స్వీట్నర్ ఉంటుంది. మనం ఏ గ్లాస్ తీసుకుంటామో ఆ గ్లాస్కి సగం గ్లాస్ తీసుకోవాలి షుగర్. నేను గోధుమ పిండితోనే చేస్తున్నాను అండి, మైదా పిండి యూజ్ చేస్తలేను. మైదా పిండి వాడకండి, హెల్త్కి మంచిది కాదు. గోధుమ పిండితోనే కేక్ చాలా మంచిగా వస్తుంది. ఇలాగ టూ గ్లాసెస్ గోధుమ పిండి వేసేసుకున్న తర్వాత two table spoon baking powder వేస్తున్నాను. మనం ఒక గ్లాస్కి ఒక స్పూను బేకింగ్ పౌడర్ అయితే కరెక్ట్ సరిపోతుంది. తర్వాత ఒక స్పూను బేకింగ్ సోడా, అలాగే ఫోర్ టేబుల్ స్పూను కోకాయా పౌడర్. నేను చాక్లెట్ కేక్ చేస్తున్నా అండి. ఇప్పుడు కోకాయా పౌడర్ వేసుకున్న తర్వాత ఇలాగ కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా మనం విరగొట్టి పెట్టుకున్నాం కదా, ఆ పాలు ఇందులోకి వేసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటా కలుపుకోండి. మీకు ఇప్పుడు ఈ విరగొట్టుకున్న పాలు సరిపోలేదు అనుకుంటే రిబ్బన్ కన్సిస్టెన్సీ రావాలండి పిండి అనేది. అలా రానప్పుడు మనం ఇంకా కొంచెం పాలు, నార్మల్ పాలుని కలుపుకోవాలి. రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోండి. ఇలాగ ఈ పాలు కొంచెం కొంచెం వేసుకుంటే కలుపుకోండి. ఈ పాలు అయిపోతే మీరు ఎక్స్ట్రా పాలు యాడ్ చేసుకోవాలి. ఇలా కలిపేసుకోండి. తర్వాత కొంచెం పాలు మనకి ఎక్స్ట్రా పాలు, నార్మల్ పాలు ఉంటాయి కదా, అవి వేసుకోవాలి. పాలు ఎలాగ వేసుకోవాలంటే వేడి పాలు అస్సలు వేయకండి, కేక్ అనేది సరిగా రాదు. నార్మల్గా టెంపరేచర్ అంటే మామూలుగా చల్లపా చల్లపాలు ఉంటాయి కదండి, అవి వేసుకోండి. పిండి అనేది కన్సిస్టెన్సీ రిబ్బన్ కన్సిస్టెన్సీ ఉంటే మనకి కేక్ అనేది చక్కగా స్మూత్గా స్పాంజీగా వస్తుంది. చూడండి, ఇలాగ ఉండాలి, రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉండాలి. దీనికోసం నేను ఒక ట్రే తీసుకున్నాను అండి. ఇలాంటిది బార్బీ గర్ల్ కేస్ కేక్ కోసం ఇలాగ ఉంటే మనకి కింద ఫ్రాక్ వస్తుంది మంచిగా. ఇలాంటిది లేకపోయినా మీ దగ్గర ఏదన్నా నిలువుగా ఇలా ఉంటుంది కదండి, అలాంటిది తీసుకోండి. తీసుకున్నాక లోపల బటర్ అప్లై చేసుకొని పిండి జల్లుకొని ఇలా చేసేసుకుని తర్వాత మనము కలిపి పెట్టుకున్న దాన్ని ఇందులోకి వేసేసుకొని స్టవ్ మీద చేస్తున్నా అండి. ఓవెన్ చేస్తలేను. స్టవ్ మీద మనం ఒక గిన్నెని స్టాండ్ పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ప్రీ హీట్ చేసుకున్న తర్వాత ఇందులోకి పెట్టేసుకొని క్లోజ్ చేసేసుకోండి. కడాయి కానీ గిన్నె కానీ ఏదైనా పర్లేదు మన దగ్గర ఉన్న దాంట్లోకి. తర్వాత దీనికి నేను కేక్ మీద విప్పింగ్ క్రీమ్ తయారు చేస్తున్నాను. విప్పింగ్ క్రీమ్ కోసము నేను విప్పింగ్ పౌడర్ తీసుకున్నాను. మన అమూల్ విప్పింగ్ క్రీమ్ కూడా తీసుకోవచ్చు, విప్పింగ్ పౌడర్ అయినా తీసుకోవచ్చు. నేనైతే బ్లూ బర్డ్ విప్పింగ్ పౌడర్ తీసుకున్నాను అండి. ఇది ఫిఫ్టీ గ్రామ్స్, మనకి సూపర్ మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుందండి. ఇది మనకి సిక్స్టీ రూపీస్ పడుతుంది ఫిఫ్టీ గ్రామ్స్కి.
ఈ పౌడర్ని తీసుకొని మనము దీన్ని కట్ చేసి పెట్టేసుకొని మనం చల్ల నీళ్ళు పోసుకోవాలి ఇందులోకి. అంటే చల్లగా అంటే ఫ్రీజర్లో ఉన్న నీళ్ళు కొంచెంసేపు ఉంచుకొని ఆ నీళ్ళైనా వేసుకోవచ్చు, లేకపోతే మనం బిందెలో తాగుతాం కదండి ఆ నీళ్ళైనా వేసుకోవచ్చు, ఎట్లయినా పర్లేదు. ఫిఫ్టీ గ్రామ్ విప్పింగ్ పౌడర్కి హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేసుకోవాలి. ఈ పౌచ్ ఒక్కటి ఫిఫ్టీ గ్రామ్ ఉంటుంది, దానికి హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేసేసుకొని ఇలా కలిపేసుకోవాలి. మంచిగా ఉండలు లేకుండా మొత్తం కలిపేసుకోండి. ఇలాగ కలుపుకున్న తర్వాత మనం దీన్ని థర్టీ మినిట్స్ ఫ్రీజర్లో పెట్టుకోవాలి. ప్యాకెట్ మీద ఏమని రాసి ఉంటుందంటే ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్రీజర్లో పెట్టేసుకొని తర్వాత విప్ చేసుకోండి అంటారు. కానీ మ్యాక్సిమం ఒక థర్టీ మినిట్స్ పెడితే మంచి కూల్ అవుతుంది కాబట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టకండి, నార్మల్ ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవచ్చు. ఒక థర్టీ మినిట్స్ పెట్టాలండి నేను. తర్వాత తీసి ఇలాగ బీటర్ సహాయంతో మనము విప్పింగ్ క్రీమ్ అనేది తయారు చేసుకోవాలి. మీ దగ్గర బీటర్ లేకపోతే మజ్జిగ కవ్వం ఉంటుంది కదండి, దాంతో ఏం చేసుకోవచ్చు. ఏమంటే కొంచెం టైం పడుతుంది ఎక్కువ, ఫాస్ట్గా అనేది క్రీమ్ రాదు, మ్యాక్సిమం ఎక్కువ టైం పడుతుంది. ఈ బీటర్తో సహాయంతో అయితే చాలా మంచిగా యూజ్ అవుతుందండి మనకు. ఫాస్ట్గా విప్పింగ్ క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది. ఇలాగ ఒక maximum seven to eight minutes ఇలా విప్ చేసుకుంటే మనకి విప్పింగ్ క్రీమ్ రెడీ అయిపోతుంది. దీంట్లోకి షుగర్ వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఈ బ్లూబర్డ్ విప్పింగ్ పౌడర్లో ఆల్రెడీ తీయగా ఉంటుంది పౌడర్ అనేది. మనకి అమూల్ విప్పింగ్ క్రీమ్ అయితే దాంట్లోకి మనం షుగర్ వేసుకోవాలి. దీంట్లో అయితే Blue Bird whipping cream whipping పౌడర్లో మనము షుగర్ వేయాల్సిన అవసరం లేదు. ఓన్లీ నేను ఒక స్పూన్ ఫ్లేవర్ కోసం ఒక స్పూను వెనీలా ఎసెన్స్ వేస్తున్నాను. ఇలా వేసేసుకొని మళ్ళీ ఇంకొక టూ త్రీ మినిట్స్ మనము విప్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటా ఉంటే మనకి విప్పింగ్ క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది. విప్పింగ్ క్రీమ్ ఎలా ఉండాలంటే మంచిగా స్టిక్కీగా ఉండాలి. కింద ఇలాగ అన్నా కానీ కింద పడదు. చూడండి, మనం ఇలా అంటుంటే మనకి లైన్స్ వస్తున్నాయి చూడండి. ఇలాగ అయితే మనకి విప్పింగ్ క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది. ఇంత గట్టిగా అయ్యే వరకు చేసుకొని దీనిని మనము కేక్ మీద డెకరేషన్ చేసేంత వరకు మనం బయట పెట్టకండి, ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. అప్పుడు మంచిగా సెట్ అవుతుంది క్రీమ్ అనేది. ఇలాగనే విప్పింగ్ క్రీమ్ రెడీ చేసుకోవాలి. మ్యాక్సిమం సెవెన్ టు ఎయిట్ మినిట్స్లో మనకి విప్పింగ్ క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, మంచిగా ఇలాగ లైన్స్ లైన్స్గా వస్తున్నాయి చూడండి. ఇలాగ ఉన్నప్పుడు మనకి క్రీమ్ రెడీ అయిపోతుంది. ఇంకో టెస్టింగ్ ఏంటంటే మనం ఇలాగ పైకి ఎత్తుకొని మనకి కిందికి ఇలా అంటే పడుకొని ఉండాలి. ఇలాగ స్టిక్కీగా ఉంటే మనకి విప్పింగ్ క్రీమ్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీనిని మనము కేక్ రెడీ అయ్యి మనం డెకరేషన్ చేసేంత వరకు బయట పెట్టకుండా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. అప్పుడు క్రీమ్ అనేది మంచిగా సెట్ అవుతుంది. మనము డెకరేషన్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. నాకు కేక్ అనేది ఒక ఫిఫ్టీ మినిట్స్ పట్టిందండి. ఇది ఎందుకు ఫిఫ్టీ మినిట్స్ పట్టిందంటే నార్మల్ కేక్ అయితే మనకి ఫార్టీ మినిట్స్లో రెడీ అయిపోతుంది రౌండ్ది అయితే. ఇది నిలువు ఉంది కాబట్టి కొంచెం కుక్ కావడానికి టైం పడుతుంది. మనకు ఉడికిందా లేదా అని ఇలాగ స్టిక్ లోపలికి పెట్టండి, కింది వరకు పెట్టేస్తే మనకి అంటుకోకుండా వస్తే ఉడికిపోయినట్టు. ఇప్పుడు దీనిని ఫ్యాన్ కింద బాగా చల్లారిన తర్వాత ఇలాగ త్రీ లేయర్స్గా కట్ చేసుకున్నా అండి.
ఇవి ఎలా కట్ చేసుకోవాలి అంటే మనం ఒక థ్రెడ్ తీసుకొని ఇలాగ కిందికి లాగినామనుకోండి ఆటోమేటిక్గా కట్ అయిపోతుంది. లేకపోతే చాకుతో అయినా, పెద్ద చాకు ఉంటుంది కదండి, దాంతోనే కట్ చేసుకోవచ్చు. నేను ఇలాగ మధ్యలో ఎందుకు హోల్ చేశానంటే బిస్కెట్ కట్టర్తో హోల్ చేశానండి. బిస్కెట్ కట్టర్ ఉంటాయి కదా రౌండ్వి, దాంతో హోల్ చేశాను. హోల్ ఎందుకు చేశానంటే మనం బార్బీ డాల్ని పెట్టినప్పుడు పెట్టడానికి ఈజీగా ఉంటుందని అట్లా మధ్యలో హోల్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనకి కంఫర్ట్ ఉంటుంది. తర్వాత కేక్కి ఇలాగ ప్లేట్ తీసుకొని కింద విప్పింగ్ క్రీమ్ అనేది పెట్టేసుకున్నాను అండి. ఇలాగా కేక్ అనేది పక్కకు పోకుండా ఉంటుంది ఇలాగ విప్పింగ్ క్రీమ్ పెట్టుకుంటే. ఇప్పుడు దీని మీద మనం బేస్ పెడుతున్నాను, కట్ చేసుకున్న బేస్. ఇప్పుడు మనం దీని మీద షుగర్ సిరప్ వేసుకోవాలి. నేను కూల్ కేక్ చేస్తున్నాను అండి. మీరు కూల్ కేక్ వద్దనుకుంటే షుగర్ సిరప్ అవాయిడ్ చేయొచ్చు. కూల్ కేక్కి ఖచ్చితంగా షుగర్ సిరప్ అనేది వేయాలి. కూల్ కేక్ అవసరం లేదనుకుంటే షుగర్ సిరప్ అనేది వేయాల్సిన అవసరం లేదు. షుగర్ సిరప్ అంటే మనకి వాటర్లో షుగర్ని మెల్ట్ చేసుకుంటే అదే షుగర్ సిరప్ అండి. ఇలాగా షుగర్ సిరప్ వేసేసుకొని మనం దీని మీద మనకి క్రీమ్ అప్లై చేసుకోవాలి. ఇలాగ షుగర్ సిరప్ అంతా వేసేసుకున్న తర్వాత కొంచెం విప్పింగ్ క్రీమ్ అనేది దీని మీద వేసుకోండి. నేను ఎక్కువ మందం వేస్తలేనండి విప్పింగ్ క్రీము. ఎక్కువ క్రీమ్ అయితే పిల్లలకి ఎగుటు కొడుతుందని పల్చగా వేస్తున్నాను. మీకు ఒకవేళ విప్పింగ్ క్రీమ్ ఎక్కువ ఇష్టమైతే కొంచెం మందంగా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలాగా మనము స్ప్రెడ్ చేసుకోవాలి. ఒక గంటతోనైనా చాలండి, మనం ఈజీగా ఇదే ఉండాలని ఏం లేదు. మామూలు గంట ఇంట్లో ఉంటుంది కదండి, దాంతోనే చేసుకోవచ్చు. తర్వాత దాని మీద ఇంకొకటి పెట్టాను, ఇంకొక లేయరు. మళ్ళీ షుగర్ సిరప్ వేసుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల ఏమవుతుందంటే మనం కేక్ తినేటప్పుడు జ్యూసీ జ్యూసీగా అవుతుంది. మళ్ళీ ఇంకొక లేయర్ వేస్తున్నాను విప్పింగ్ క్రీమ్ అనేది. ఇలాగ లేయర్ బై లేయర్ వేసుకుంటూ ఉండాలి. ఈ కేక్ అనేది చాలా ఈజీ అండి, ఎవరైనా చేయగలుగుతాం మనం ఇంట్లో, అంత ఈజీగా ఉంటుంది. తర్వాత ఇంకొక లేయర్ పెట్టాను. నేను త్రీ లేయర్స్ కట్ చేసుకున్నాను. మీరు కావాలంటే ఫోర్ లేయర్స్ కట్ చేసుకోవచ్చు, మీ థిక్నెస్ని బట్టి కట్ చేసుకోవాలి. పైన కూడా షుగర్ సిరప్ వేసేసుకొని మళ్ళీ క్రీమ్ వేస్తున్నాను, విప్పింగ్ క్రీమ్. ఇక ఇలాగా లేయర్ బై లేయర్ వేసుకుంటా రావాలి విప్పింగ్ క్రీమ్ అనేది. ఇది మనకి మ్యాక్సిమం వన్ అండ్ హాఫ్ అవర్లో కేక్ రెడీ అయిపోతుందండి. Maximum two hours two hours లోపల మనకు క్రీమ్ అనేది కేక్ అనేది మొత్తం రెడీ అయిపోతుంది. మనమే ఇంట్లోనే చేసుకుంటే మనతో చేతులతో తిని చేసుకున్నాం కాబట్టి మనం కూడా హ్యాపీగా తినొచ్చు, హెల్తీగా ఉంటుంది. అది కూడా మైదా పిండి కాదు కాబట్టి గోధుమ పిండి. బయట బేకరీస్లలో అయితే ఖచ్చితంగా మైదా పిండి వాడతారండి. మైదా పిండి అనేది హెల్తీకి అస్సలు మంచిది కాదు, చిన్నపిల్లలకైతే అస్సలు మంచిది కాదు. ఇంకా ఇదైతే గోధుమ పిండి అయితే టెన్షన్ లేదు, పిల్లలు మంచిగా ఎంజాయ్ చేసుకుంటా తింటారు. మనకు కూడా పిల్లలకి చేసి పెట్టామనే సాటిస్ఫాక్షన్ ఉంటుంది, మంచిగా ఎంజాయ్ చేస్తా వాళ్ళు కూడా హ్యాపీగా తింటారు. ఇలాగ మొత్తం క్రీమ్ అనేది అప్లై చేసేసుకోవాలి.
ఇప్పుడు మనకి ఇక్కడ నీట్గానే రావాలి అనేది ఏం లేదండి, ఎందుకంటే మనం పైన మళ్ళీ ఫ్లవర్స్ వేస్తాం, ఫ్రాక్ వేస్తాం కాబట్టి ఇక్కడ కొంచెం అటు ఇటు వచ్చినా ఏం కాదు. ఇప్పుడు నేను చేతిలో పట్టుకొని చూపిస్తున్నా చూడండి, ఇది లైన్స్ కోసము. ఇలాంటిది లేకపోయినా మీరు మామూలుగా అయినా ప్లెయిన్గా అయినా అనుకోవచ్చు, ఇలానే చేయాలి అనేది ఏం లేదు. ఇది కొంచెం నీట్గా వస్తుందని అలా చేశానండి. ఇది లేకపోయినా పర్లేదు, నార్మల్గా గంటెతోటైనా మీరు స్మూత్గా ఈక్వల్గా చేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనం ఒకటి డాల్ ఉంటాయి కదండి మన ఇంట్లో, బార్బీ డాల్స్, ఇలాంటిది ఒక డాల్ తీసుకోండి. డాల్ని మిడిల్లో హోల్ ఉంటుంది కదండి, నేను హోల్స్ చేశాను, ఆ హోల్లో స్టిక్ చేసుకోవాలి. తర్వాత స్టార్ నీడిల్ తీసుకొని ఇలాగా పైపింగ్ బ్యాగ్లో మనము, నేను పింక్ కలర్ చేస్తున్నాను అండి, పింక్ కలర్ కలుపుకొని మనం విప్పింగ్ క్రీమ్లో ఇలాగ స్టార్ నీడిల్ తీసుకొని ఇలాగ రౌండ్గా చేసేసుకోవడమే ఫ్రాక్. ఇది ఫ్రాక్కి కోసం డిజైన్, ఫ్లవర్స్ వేస్తున్నాను. ఇలాగనే ఫస్ట్ కింద రౌండ్ ఒక లైన్ వేసుకోవాలండి ఫ్రాక్కి ఫ్లవర్స్, తర్వాత ఇంకొక లైన్ వేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఇది. మనకు విప్పింగ్ బ్యాగ్స్ తీసుకొచ్చుకొని ఒక స్టార్ నీడిల్ తెచ్చుకుంటే ఈజీగా మనం ఫ్లవర్స్ చేసేసుకోవచ్చు. నేను పింక్ అండ్ బ్లూ కాంబినేషన్లో చేస్తున్నాను అండి. మీ కాంబినేషన్ మీ ఇష్టం, మీకు ఏ కలర్ కాంబినేషన్ పిల్లలకి ఇష్టపడతారో ఆ కలర్ కాంబినేషన్ చేసుకోవచ్చు. ఇది మా పాప బర్త్డే కోసం చేస్తున్నానండి కేక్ అనేది. నేను ఎప్పుడైనా పాప బర్త్డే కానీ మా బాబు బర్త్డేకైనా నేను ఇంట్లోనే చేస్తాను కేక్ అనేది, బయట అయితే అసలు కొనను. ఇలాగనే అన్నీ చేసుకోవచ్చండి మనము. పిల్లలు ఏది అడిగితే అలాగా మోడల్ మనం చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఫ్రాక్ అనేది రెడీ అయిపోయింది. మంచిగా ఫ్లవర్స్ ఫ్లవర్స్ ఇట్లా చేసేసుకోవడమే. తర్వాత నేను దీనికి కాంబినేషన్ బ్లూ ఫ్రాక్ వేస్తున్నాను అండి. పైన జాకెట్ అనేది ఇలాగ బ్లూ కోసం చిన్న చిన్న స్టార్ లాగా ఇలా చిన్నగా స్మాల్గా పెట్టేసి పావడ్ బిళ్ళ, కమ్మలు, గాజులు వేశాను, చూడడానికి బాగుంటుందని. చూడండి మంచిగా రెడీ అయిపోయింది ఇప్పుడు ఫ్రాక్ అనేది. దీనికి కొంచెం ఇంకా ఎక్స్ట్రా యాడ్ చేశాను. మనకి సిల్వర్ బాల్స్ ఉంటాయి కదండి, అవి దీనికి మీద కొంచెం యాడ్ చేసామనుకోండి చూడడానికి చాలా బాగుంటుందని సిల్వర్ బాల్స్ యాడ్ చేశాను. నేను ఇలాగ సిల్వర్ బాల్ చూడండి ఇలాగ ఉంటాయి సిల్వర్ బాల్స్ అనేవి మనకి స్ప్రింకిల్స్ బేకరీస్లలో కానీ షాప్స్లలో ఎక్కడైనా సూపర్ మార్కెట్లలో దొరుకుతాయి మనకి. కేక్ డెకరేషన్ పైన స్ప్రింకిల్స్ ఇవ్వమంటే వాళ్ళే ఇస్తారు. ఇలాగ చిన్న చిన్న బాల్స్ తీసుకొని ఇలాగ మన చేతి అయితే చేత పెడితే అంతా చేతికి అంటుకుంటుంది కదండి, ఖరాబ్ అయిపోతుందని ఇలాగ నేను ఒక పట్టుకునే దాంతో ఇలాగ స్లోగా ఒక్కొక్కటి మనం ఇలాగ డ్రాప్ చేసామనుకోండి అది అతుక్కుంటాయి. చా చూడడానికి కూడా చాలా బాగుంటుంది. చూడండి చా రెడీ అయిపోయింది బార్బీ డాల్ కేకు. మా పాప అయితే చాలా ఇష్టపడిందండి, పాపకి బాగా నచ్చింది. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching. Please support channel. Bye.